మన దేశపాండే అన్న గారు మీ అందరికీ తెలిసినటువంటి వారే, సుపరిచితులే, మీకు అందరికీ కూడా తెలుసు. రాబోయే రోజులలో కాబోయే నాయకుడు, లీడర్ మరి దేశపాండే అన్న గారికి ఇక రేపు సర్పంచ్ చంద్రకళక్క మీరు సర్పంచ్ చేస్తే డబుల్ ధమాకా. ఎందుకు డబుల్ ధమాకా చెప్పండి మీరు? రాములన్నని గెలిపిస్తే రాములన్న ఒకడే తిరిగేటోడు, కానీ ఇప్పుడు చంద్రకళక్కని గెలిపిస్తే ఇద్దరు తిరగాల్సిన పరిస్థితి. కాబట్టి చెరొక్క దిక్కు తిరగడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు చాలా మంది వస్తారు, చాలా పార్టీలు వస్తారు, అనేక భయభ్రాంతులకు కూడా గురి చేస్తారు. ఇంకా రేపటి నుంచి, ఎల్లుండి నుంచి చంద్రకళక్క గెలుస్తుందంటే స్టార్ట్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మీకు సన్న బియ్యం ఇయ్యము, మీకు పింఛన్లు ఇయ్యము, మీకు ఇంకోటి ఇయ్యము, మీకు ఏది ఇయ్యము అని. ఎవరు అబ్బసొత్తు కాదు, ఎవరింట్లోకి వెళ్ళి తెచ్చిస్తలేరు. అది బరాబర్ మనకు రావాల్సిందే. ఒక గ్రామంలో సర్పంచ్ ఏ పార్టీ నుంచి ఉన్నా, అధికార పార్టీ ఏదున్నా సరే, సర్పంచ్ మన వాళ్ళు అయి ఉంటే కొట్లాడి ఇప్పేయడానికి మీకు అన్నిటికీ సిద్ధంగా రాములన్న ఉంటాడు. కాబట్టి ఎవ్వరు కూడా, ఎవరు ఏ మాటలు చెప్పినా ఎవ్వరు అధైర్యపడొద్దు, ఎవరు కూడా భయపడొద్దు. భయభ్రాంతులకు అనేకంగా గురి చేస్తారు. కానీ మనం ధైర్యంగా ఉన్నప్పుడే, మనం మన నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా, మనం ఒక నమ్మకంతో, ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఒక అడుగు ముందుకేస్తే తప్పకుండా విజయం సాధించడానికి మనం ముందుకుంటాం, విజయం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.